కానీ ఎవరు చెప్పారో కానీ.
మెల్లగా తప్ప ఇంకో రకంగా ప్రదక్షిణ చేయకూడదని చెప్పింది ఉందే, అది ఒక్క కోణమే. ప్రదక్షిణలు చాలా రకాలుగా ఉన్నాయి. అందుకే శాస్త్రములు సూక్ష్మములు గుర్తుపెట్టుకోండి. ఒక గర్భవతి కుండ నెత్తి మీద పెట్టుకుని నడిచినట్టుగా నడిచే నడక పాపములను తొలగిస్తుంది. వేగముగా ప్రదక్షిణ చేస్తే వృత్తి లభిస్తుంది. అంటే జీవితంలో ఎవరికైనా ఉద్యోగం రావాలనుకుంటే చదువుకున్న చదువుకి తగిన ఉద్యోగం, అందులో అభివృద్ధి, జీతం రావాలనుకుంటే, ఇలా వేదం చదువుకున్న లేక ఆగమాలు చదువుకున్నటువంటి పిల్లలకి రేపు పొద్దున మంచి ఉద్యోగం రావాలంటే అప్పుడు వేగముగా ప్రదక్షిణ చెయ్యాలి. అటు వేగము కాకుండా ఇటు గర్భవతిలాగా మెల్లగాను కాకుండా మధ్యరక్క ప్రదక్షిణ చేస్తే కీర్తిమవాప్నోతి. నేను చెప్పిన మాట కాదు, ఉమామహేశ్వర సంవాదంలో వామకేశ్వర తంత్రంలో శివుడు పార్వతికి చెప్పాడు. ఎక్కువ వేగము అలాగని ఎక్కువ మెల్లదనము కాకుండా మధ్య రకంగా ప్రదక్షిణ.